HRPWAO MEDIA ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరొక ఉద్యమాన్ని రాష్ట్రంలో మరి తెరపైకి తీసుకురాబోతున్న విషయాన్ని ఈరోజు మరి పత్రికలలో ప్రకటించడం జరిగింది. మరొకసారి మనము వివరాల్లోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ వస్తున్న తోలు తీస్తా అని చెప్పి ఒక హెడ్లైన్ వేయడం జరిగింది. మరి ఏం చూద్దాం, వచ్చే రావడమే తోలు తీస్తా అనుకుంటా వస్తున్నాడు మన కేసీఆర్. మరి ఏం తోలు తీస్తాడు, ఏంది అసలు ఏంది అనేది చూద్దాం మనము. రెండేళ్ళుగా మౌనంగా ఉన్నా తప్పదు కాబట్టే బయటకు వచ్చాం అంటున్నాడు మన కేసీఆర్. ఏమంటున్నాడు? రెండేళ్ళు మౌనంగా ఉండంట, తప్పదు కాబట్టే బయటకు వస్తుందంట. మరి ఏం తప్పదు, మరి రెండేళ్ళు ఎందుకు మౌనంగా ఉండు, మరి ఏందో ఏం చెప్తున్నాడో ఒకసారి విందాం మనము. ఇక అంటున్నాడు మన కేసీఆర్ ఏమంటున్నంటే, ప్రభుత్వానికి రియల్ ఎస్టేట్ దందా తప్ప ఏమీ పట్టడం లేదు. ఇది సాధారణమే. సాధారణంగా ఏ ప్రభుత్వాన్ని అయినా ప్రతిపక్షము ఏదో ఒక ఎలిగేషన్ లేపడం అనేది సాధారణము. మరి చూద్దాం, ఇక్కడ కేసీఆర్ ఏమంటున్నంటే ప్రభుత్వానికి రియల్ ఎస్టేట్ దందా తప్ప ఏమి పట్టడం లేదంటుండు. రాష్ట్రానికి వచ్చే నీళ్లను కూడా కాపాడలేని దద్దమ్మ ప్రభుత్వం అంటుండు. చూడండి, ఇక్కడ రాష్ట్రానికి వచ్చే నీళ్లను కూడా కాపాడలేని దద్దమ్మ ప్రభుత్వం అంటే ఇక్కడ మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లను కూడా కాపాడే పరిస్థితి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేయట్లేదని చెప్పి ఇక్కడ మన కేసీఆర్ చెప్తున్నారు. మరి చంద్రబాబు కుట్రతోనే పాలమూరు ప్రాజెక్టు డిపిఆర్ వెనక్కి. చంద్రబాబు కుట్ర అంటుండు, మరి ఏందో చూద్దాం. మరి దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మౌనం వహిస్తుంది? మంచిగా ఉంది ప్రశ్న. మరి ఈ ప్రశ్నలకు మన రేవంత్ రెడ్డి ఆన్సర్ ఏమి ఇచ్చిండో కూడా మనం అది కూడా మనం చర్చించుకుందాం. బీజేపీ మొదటి నుంచి తెలంగాణకు శనిలా వ్యవహరిస్తుంది. ఈ మాట ఆలోచించాలంటే ఇది ఒక విచిత్రమైన వర్డ్ ఇది. మరి ఇక్కడ ఏదో రాజకీయ రంగంలో ఇక్కడ మళ్ళా ఉద్యమం తెరపైకి తీసుకొచ్చి మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకోవాలన్న ఒక ఉద్దేశంతో ముందుకొస్తున్నాడా అనే విధంగా ఈ యొక్క అంశం, ఈ యొక్క డైలాగ్ కనపడుతుంది. ఇక్కడ బీజేపీ మొదటి నుంచి తెలంగాణకు శనిలా వ్యవహరిస్తుందని చెప్తున్నాడు. కాంగ్రెస్ టీడీపీలు అట పాలమూరుకు ద్రోహం చేసినాయట. సర్వభ్రష్ట కాంగ్రెస్ సర్కారుపై పోరాటం చేస్తాడట మన కేసీఆర్. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఇదైతే వాస్తవమే. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలకు లోటు ఉన్న సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవంటుండు మన కేసీఆర్. నేరాలు పెరిగినాయి అంటుండు. అలవి కాని హామీలు ఇచ్చి ప్రజలను రెచ్చగొట్టి మోసం చేశారంటుండు. మరి ఈ విషయాన్ని మనము సమర్థించవచ్చు. అలవి కాని హామీలు ఇచ్చి ప్రజలను రెచ్చగొట్టి మోసం చేసినట్టుండు. ఇది వాస్తవం. ఏదైతే బడ్జెట్ లేదు, కానీ హామీలు మాత్రం బ్రహ్మాండంగా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. హామీలను నెరవేర్చలేని పరిస్థితుల్లో ఉందన్న సంగతి ప్రజలందరికీ తెలిసిన సంగతి అది. మరి ఫార్మాసిటీ భూములను అమ్మేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక చూడండి, ఫార్మాసిటీ భూములను అమ్మేందుకు ప్రయత్నిస్తున్నారట. కేసీఆర్ చనిపోవాలని తిడుతున్నారు. కేసీఆర్ చనిపోవాలని తిడుతున్నారట. మరి చనిపోవాలని తిట్టినందుకు కోపం వచ్చి మరి ఉద్యమంకు ముందుకెళ్ళిర్రా? నిజంగా మరి మీరు ప్రజలకు న్యాయం చేయాలనే బయటికి వెళ్ళిరా అనేది చూద్దాం. మరిగా వారి నోటికి మొక్కాలంటుండు. ఎంఓయూలకు చంద్రబాబు అధ్యక్షుడట, ఇక్కడ అదే విధానం చేస్తుండట మన రేవంత్ రెడ్డి అని చెప్తున్నాడు మన కేసీఆర్. వైజాగ్లో స్టార్ హోటళ్ళు వంట మనుషులతో ఎంఓయూలు అని చెప్పి ఈ యొక్క హెడ్లైన్స్, కేసీఆర్ మాటల హెడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. మరి మనము ఈ యొక్క పూర్తి వివరాలు చూద్దాం మనం. ఇక ఇప్పటి వరకు ఓ లెక్క, రేపటి నుంచి మరో లెక్క, నేనే వస్తున్నా తోలు తీస్తా. ఏమంటున్నాడు మన కేసీఆర్? ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుంచి మరొక లెక్క అంట, నేనే వస్తున్నా తోలు తీస్తా అంట. ఏం తోలు తీస్తావా నువ్వు? అధికారం కోసం ఆరాటం పడటం తప్ప ఏ రాజకీయ నాయకుడైనా నిజంగా చిత్తశుద్ధితోని ప్రజలకు చేసే నాయకుడు ఇంతవరకు అయితే మనకు కనపడలేదు. చూద్దాం మరిగా ఈయన అన్నమాట ఏందో. మరిగా ప్రజలతో కలిసి కాంగ్రెస్ భరతం పడతా. నువ్వు ప్రజలతో కలవకపోతే నువ్వు ఎవరు భరతం పట్టలేవు, కాంగ్రెస్ భరతం కాదు కదా, నువ్వు ఎవరు భరతం కూడా పట్టలేవు నువ్వు అని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హెచ్చరించిరట. మరి ఈ వర్డ్ అయితే మంచిగా ఉంది. ఇక ప్రజలతో కలిసి కాంగ్రెస్ భరతం పడతా అంటున్నాడు. సరే చూద్దాం మరి, ఇది మంచి వర్డే. మరి ప్రజలకు మేలు చేయడం కోసం ప్రజలందరినీ కలుపుకొని ముందుకు వస్తా అంటున్నాడు. ప్రజలకు మేలు జరిగేలాగా చేస్తా అని చెప్పు, కానీ కాంగ్రెస్ భరతం పడతా అంటే ఎస్పెషల్లీ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికే ముందుకు వస్తున్నా అని చెప్పకనే చెప్తున్నట్టు కనపడుతుంది కేసీఆర్ ఇక్కడ మీ మాటల్లో. ఇంకా చూద్దాం మరిగా. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతసేపు రియల్ ఎస్టేట్ దందా తప్ప ప్రజా సంక్షేమం పట్టడం లేదన్నారు. అన్ని రంగాలను కుదేలు చేస్తున్న సర్వభ్రష్ట కాంగ్రెస్ సర్కారుపై పోరాటం చేస్తామని ప్రకటించారు. వారికి ఇన్ని రోజులు అవకాశం ఇచ్చామని, ప్రజలకు ఏదో మంచి చేస్తారని ఇంతకాలం మౌనంగా ఉన్నానని, తప్పదు కాబట్టే బయటకు వచ్చానని తెలిపారు. చూడండి, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏమంటున్నంటే, ప్రజలకు ఏదో మంచి చేస్తారని ఇంతకాలం మౌనంగా ఉన్నా, ఇక తప్పని పరిస్థితుల్లో నేను బయటకు రావాల్సి వస్తుంది, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను అన్యాయం చేస్తుందని చెప్పి చెప్పకనే చెప్తున్నట్టు కనపడుతుంది. ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే కాదు, సాధారణంగా మనకు స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రభుత్వాలు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి తీరును చూసినట్లయితే నిజంగా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, నీతి, నిజాయితీ, ధర్మం, మానవత్వం, విచక్షణ జ్ఞానం, దేశభక్తితో మనస్ఫూర్తిగా పరిపాలన అందించిన వ్యక్తులనైతే మనము, ప్రభుత్వాలను అయితే మనము చూడలేదని చెప్పి బల్లగుద్ది చెప్పొచ్చు. అలాంటి ప్రభుత్వాలు రావాలని మనం భగవంతుని మనం ప్రార్థిద్దాం. ఇంకా చూద్దాం మనం. ఇక ప్రజలకు ఏదో మంచి చేస్తారని ఇంతకాలం మౌనంగా ఉన్నామని, తప్పదు కాబట్టి బయటకు వచ్చామని తెలిపారు. ఆదివారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతల సంయుక్త సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రానికి వచ్చే నీళ్లను కూడా కాపాడలేని దద్దమ్మ ప్రభుత్వం అన్నారు. కేవలం 40 టీఎంసీలు చాలంటూ కేంద్రానికి ఎలా లేఖ రాస్తారని చెప్పి మరి కేసీఆర్ ప్రశ్నిస్తుండు. మరి కాంగ్రెస్, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి దీనికి రేవంత్ రెడ్డి కూడా మరి ఏం ఆన్సర్ ఇచ్చిండో కూడా మనం నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. మరి ఇంకా ఈ విధంగా ప్రశ్నించిన కేసీఆర్. మరి తెలంగాణకు బచావత్ ట్రైబ్యునల్ 90 టీఎంసీల నీటి కేటాయింపులు చేసిందని తెలిపారు. తెలంగాణకు బచావత్ ట్రైబ్యునల్ ఎన్ని టీఎంసీల నీటిని కేటాయింపులు చేసిందని తెలుపుతున్నాడు? 90 టీఎంసీల నీటిని కేటాయింపులు చేసిందని తెలిపారు. అదనంగా వచ్చే వాటితో కలిపి 165 టీఎంసీల వరకు తీసుకువెళ్ళవచ్చని, దాంతో పాలమూరులో 6.5 లక్షల ఎకరాలతో పాటు మరో కొంత కలిపి మొత్తం 13 లక్షల ఎకరాలకు నీరు వస్తుందని భావించామని చెప్పారు. ఓకే, మంచిగా ఉంది. తద్వారా పాలమూరు జిల్లాకు ఉపశమనం లభిస్తుందని అనుకున్నామన్నారు. కానీ కేంద్రం కొత్తగా తాకీదు ఇచ్చిందని, అందుకు కాంగ్రెస్ ఎందుకు తల ఊపుతోందని మండిపడ్డారు. 45 టీఎంసీలు ఇవ్వమని ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ ఎలా లేఖ రాస్తారని ప్రశ్నించారు. సర్కారుకు సంబంధించి ప్రతి విషయంలోనూ చెక్ చేస్తామన్నారు. అనేక అంశాలపై పోరాడతామన్నారు. భూదందాలపై కొట్లాడుతున్నామని తెలిపారు. ఓకే, మంచిగా ఉంది. మీరు అనేక అంశాల మీద కొట్లాడుతారు ప్రజలకు న్యాయం చేయడానికి. ఇంకా మరి ఇంకా వివరాలు ఇంకా ఇంకా చూద్దాం ఏమేమి ఉన్నాయి. మరి మనం కేసీఆర్ ఏమంటుండో, గోదావరి జలాల దోపిడీ జరుగుతుంటే ఎవరి ప్రయోజనాల కోసం చప్పుడు చేయకుండా ఉన్నారని కేసీఆర్ ప్రశ్నించిందట. ఇక్కడ ఏం జరుగుతుందంట? గోదావరి జలాల దోపిడీ జరుగుతుందంట. మరి ఏం దోపిడీ జరుగుతుందో కూడా చూద్దాం ఇక్కడ మనం. ఇక నుంచి తానే స్వయంగా రంగంలో దిగుతానన్నారు. 2-3 రోజుల్లో పెద్ద ఎత్తున సమావేశాలు నిర్వహిస్తామని, ప్రతి ఊరిలో డప్పు కొడతామని, జలదోపిడీపై ఎండగడతామని ప్రకటించారు. తెలంగాణ ప్రయోజనాల కోసం ఎవరితోనైనా కొట్లాడతామన్నారు. తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం ఎవరితోనైనా కొట్లాడతామని అంటున్నారు. రాష్ట్ర హక్కులను రక్షించుకోవాలని, ఈ విషయంలో తాను మౌనంగా ఉండేది లేదన్నారు. వెరీ గుడ్, సూపర్ డైలాగ్ ఇది. రాష్ట్ర హక్కులను రక్షించుకోవాలి, ఈ విధంగా తాను మౌనంగా ఉండేది లేదంటుండు. ఈ రాష్ట్ర హక్కులు ఏందో కూడా మీరు ప్రజలకు పూర్తిగా తెలియపరచండి పూర్తి స్థాయిలో. అప్పుడు ప్రజలకు ప్రతి మనిషి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో ఆలోచించే విధానంలోకి రావడం జరుగుతుంది కేసీఆర్ గారు. సరే చూద్దాం మరి ఇక మనం ఇంకా వివరాల్లోకి వెళ్ళి, తెలంగాణ ప్రయోజనాల కోసం ఎవరితోనైనా కొట్లాడతామన్నారు. రాష్ట్ర హక్కులను రక్షించుకోవాలని ఈ విషయంలో తాను మౌనంగా ఉండేది లేదన్నారు. పాలమూరుపై కేంద్రం తీరును నిలదీస్తామన్నారు. 50 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో, 20 ఏళ్ల టీడీపీ పాలనలో పాలమూరు జిల్లాను కోలుకోలేని దెబ్బ కొట్టారని ఆరోపించారు. మరి ఈ విషయానికి వస్తే మరి రేవంత్ రెడ్డి కూడా మరి మీ పాలనలో పాలమూరు జిల్లాకి ఏం చేసిరని కూడా ప్రశ్నించే అవకాశం ఉంది, ప్రశ్నించే ఉంటారు. మరి ఆ విషయాలను కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మనం భీమా ప్రాజెక్టు, తుంగభద్ర ఎడమ కాలువ ద్వారా 174 టీఎంసీల నీరు పాలమూరు జిల్లాకు రావాల్సి ఉందన్నారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటే తెలంగాణకు పెనుశాపంగా మారిందని, అందులో ఉమ్మడి ఏమన్నారు, నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటే తెలంగాణకు పెనుశాపంగా మారిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటే తెలంగాణకు పెనుశాపంగా మారిందా? మరి ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటు అంటే టోటల్గా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏర్పాటు అని ఉద్దేశించి మీరు మాట్లాడారా ఇక్కడ, లేదంటే ప్రత్యేక తెలంగాణ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు అనే విషయాన్ని ఉద్దేశించి మీరు మాట్లాడిరా అనేది ఇక్కడ అర్థం కాని సమస్య, అర్థం కాని వర్డ్ అది. సరే, ఇంకో కొంచెం వివరాల్లోకి వెళ్ళి చూస్తే పూర్తిగా అర్థమవుతుండొచ్చు, చూద్దాం మనం. ఇక పాలమూరు జిల్లాను కోలుకోలేని దెబ్బ కొట్టారని ఆరోపించారు. భీమా ప్రాజెక్టు తుంగభద్ర ఎడమ కాలువ ద్వారా 174 టీఎంసీల నీరు పాలమూరు జిల్లాకు రావాల్సి ఉందన్నారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటే తెలంగాణకు పెనుశాపంగా మారిందని, అందులో ఉమ్మడి పాలమూరు జిల్లా చాలా నిరాదరణకు గురైందని తెలిపారు. ఓకే, ఉమ్మడి పాలమూరు జిల్లా అన్నాడు కాబట్టి ఓకే. సమైక్య రాష్ట్రంలో నీళ్లు అడగలేదని, అయినా జూరాలను అక్కడే కట్టాలని 70 టీఎంసీల నీటిని ట్రైబ్యునల్ స్వయంగా కేటాయించిందని పేర్కొన్నారు. ఇదంతా 1974 నుంచి 76 మధ్య జరిగిందని, అప్పటి సీఎం అంజయ్య పునాది రాయి వేస్తే పట్టించుకున్న వారే లేరని అన్నారు. మరి అప్పటి సీఎం అంజయ్య పునాది వేస్తే పట్టించుకునే వారే లేరని మీరు అన్నారు. మరి మీరేం చేసారు? 10 సంవత్సరాలు పరిపాలించారు కదా కేసీఆర్ గారు. మరి మానవ హక్కుల సంఘం Human Rights Protection and Welfare Awareness Organisation తరఫున మరి మేము ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని, మరి మీరేం చేసారు చెప్పండి. మరి ఇక బ్యారేజీ కట్టారు కానీ కాలువలు లేవట, నీళ్లు పారవు. 2001లో గులాబీ జెండా ఎగిరే వరకు ఇదే పరిస్థితి ఉండేది. పాలమూరు జిల్లాను అప్పటి సీఎం చంద్రబాబు దత్తత తీసుకొని ఇష్టం వచ్చినట్లు పునాదిరాలు వేసుకుంటూ పోయారే తప్ప నిర్మాణాలు చేసిందే లేదు. కర్ణాటక రాష్ట్రానికి 13 కోట్ల పరిహారం ఇవ్వకపోవడంతో అప్పట్లో బాబును ప్రశ్నించాను. తీవ్రమైన విమర్శలు చేస్తే కర్ణాటకకు పరిహారం చెల్లించి జూరాల కట్టించాడు. అయితే 80,000 ఎకరాలకు పారాల్సిన జూరాల 20,000 ఎకరాలకు పడిపోయింది. తెలంగాణ వచ్చాక పాలమూరు పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చాం. నెట్టెంపాడు భీమా కల్వకుర్తి లైన్లోకి తెచ్చి 6.50 లక్షల ఎకరాల ఆయకట్టుకు అందుబాటులో తెచ్చాం. మిషన్ కాకతీయ ప్రాధాన్యమిచ్చి మైనర్ ఇరిగేషన్ సామర్థ్యాలు పెంచాం. వాగులపై చెక్ డ్యాములు కట్టాం. వీటి ద్వారా మరో 1.50 లక్షల ఎకరాల సాగులోకి వచ్చింది. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తూనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని తెర మీదకు తెచ్చాం. అన్ని అనుమతులు సాధించి ప్రక్రియ మొదలుపెట్టే లోపు ప్రభుత్వం మారిందని కేసీఆర్ అన్నారు. ఓకే, ఒక క్వశ్చన్ మీకు వేసిన కదా, ఆ క్వశ్చన్కి ఇక్కడ మీరు చెప్పిన ఈ మాటల్లో అర్థం దొరికింది. మరి అన్నీ మేము ప్రయత్నం చేసినాము పాలమూరుని అభివృద్ధి చేయడానికి, ఇంతలో ప్రభుత్వం మారిందన్నాం. సరే, ఓకే, ఈ విషయంలో నేను కేసీఆర్ గారిని ఏకీభవిస్తున్నా. మీరేం చేసారని చెప్పి క్వశ్చన్ వేసినా కదా, మీరు ఏం చేసారు ఇక్కడ చెప్పారు క్లియర్గా. ఓకే, పర్లేదు. కేసీఆర్ మరి ఈలో ప్రభుత్వం మారిందని మరి కేసీఆర్ అంటున్నాడు. 2 ఏళ్లుగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు తట్టెడు మట్టి తీయడం లేదని, పైసా పని చేయడం లేదని కేసీఆర్ విమర్శించారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి మరి పాలమూరు రంగారెడ్డి జిల్లాలకు ఏం పనులు చేయట్లేదని చెప్పేసి కేసీఆర్ విమర్శిస్తుండు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. దీని వెనుక ఎవరి ఒత్తిడి దాగి ఉందని ప్రశ్నించారు. మరి మన రేవంత్ రెడ్డి ఎవరి ఒత్తిడితోనో ఆగిపోయే మనిషేనా మరి కాదా, మరి చూద్దాం మరి తర్వాత మనము.
చంద్రబాబు కుట్ర కారణంగానే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు డిపిఆర్ను కేంద్రం వెనక్కి పంపిందని ఆరోపించారు. బీజేపీ మొదటి నుంచి తెలంగాణకు శని అయిందని, కేంద్ర ప్రభుత్వానికి ఎంపీలు అవసరం కాబట్టి చంద్రబాబు మాటలు విని డిపిఆర్ను వాపస్ పంపిందన్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు లొల్లి చేయడం లేదని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం లొల్లి చేయడం లేదు కాబట్టి మరి మీరు లొల్లి చేయడానికి వచ్చారు కాబట్టి ప్రజలందరినీ చైతన్యవంతం చేయండి, ఈ విషయం మీద అవగాహన కల్పించండి. ప్రజలందరూ ఏకమైతే మరి లొల్లి చేయడం పెద్ద సమస్య ఏం కాదు. ఆ లొల్లులు ఏమైనా కూడా చట్టబద్ధంగా ఉంటే బాగుంటుందని చెప్పి మేము కూడా మీకు తెలియపరుస్తున్నాం కేసీఆర్ గారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు లొల్లి చేయడం లేదని ప్రశ్నించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరును ప్రజల మధ్య ఎండగడతాం. పాలమూరు, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాల్లో గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుడతాం. పోస్టర్ తయారు చేస్తున్నాం, 2-3 రోజుల్లో విడుదల చేస్తాం. భారీ బహిరంగ సభలు నిర్వహించి నేనే స్వయంగా హాజరవుతా అని కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సర్వభ్రష్ట ప్రభుత్వం అని విమర్శించారు. తమ హయాంలో మంచి పద్ధతిలో ప్రభుత్వం నడిపించామని, ప్రస్తుతం రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయని, పట్టపగలే హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయన్నారు. నేరాల తీవ్రత 20% పెరిగిందన్నారు. రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ 420 హామీలు ఇచ్చిందని, అలవి కాని హామీలు ఇచ్చి ప్రజలను రెచ్చగొట్టి మోసం చేశారని ఆయన ఆరోపించారు. ఓకే కేసీఆర్ గారు, మీరు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణల్లో కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి. మరి ఇక ముందు ముందు మీరు మొదలుపెట్టే ఈ యొక్క నీటి కొరకు మొదలుపెట్టే ఈ యొక్క ఉద్యమాన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తున్నారో మేము కూడా వీక్షిస్తూనే ఉంటాం. మీ యొక్క ఈ యొక్క ఉద్యమాన్ని కూడా మా యొక్క ఛానల్ ద్వారా మేము ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా క్లారిటీగా కూడా మేము అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏది ఏమైనా కూడా మీరు ఏ ఉద్యమం మొదలుపెట్టినా కూడా ఎవరి ప్రాణానికి హాని జరగకుండా, ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా, ప్రభుత్వ ఆస్తుల నష్టాలు జరగకుండా, ప్రాణ నష్టాలు జరగకుండా న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, ధర్మబద్ధంగా ప్రయత్నిస్తే బాగుంటుంది. మీరు ప్రజలను రెచ్చగొట్టే విధంగా యాక్టివిటీస్ చేయకుండా ఉండాలి దయచేసి. అంటే మీరు అలా చేస్తారని నేను భావిస్తలేను, కానీ ముందు జాగ్రత్తగా ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.